గ్రీవెన్సీ కోసం వచ్చిన పేద ప్రజలు చూడండి ఎంతమంది ఉన్నారు. గ్రామాల్లో, మండలాల్లో పనిచేస్తే ఇంత జనాలు, ఇంతమంది ప్రజలు, పేద ప్రజలు గ్రీవెన్సీకి ఎందుకు వస్తారు? అక్కడ ప్రజా సమస్యలు తీరట్లేదు కాబట్టి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ గ్రీవెన్సీకి వస్తున్నారు. అంటే గ్రామ స్థాయిలో ఉద్యోగస్తులు జీతాలు ఇచ్చి గవర్నమెంట్ పనిచేయమని చెప్తే పేద ప్రజలకి పనిచేయకుండా సమస్యలు పరిష్కరించుకోకుండా వదిలేస్తున్నారు కాబట్టి, ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి గ్రీవెన్సీకి వస్తున్నారు వాళ్ళ సమస్యలు తీరడం కోసం. అది మండలాల్లో, గ్రామ స్థాయిలో పని చేయట్లేదు కాబట్టి గ్రీవెన్సీకి వస్తున్నారు. అర్థం చేసుకోవాలి. ఎంత జనం అంటే ఇవన్నీ పేద ప్రజలు. జిల్లా మొత్తం ఎన్ని సమస్యలు ఉన్నాయి చూడండి. ఇన్ని సమస్యలు ఎందుకు చేయట్లేదు? అధికారులు ఏం చేస్తున్నారు? పని చేయడానికి కాదా గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది? సమస్యలు పరిష్కరించకపోతా ఎందుకు పరిష్కరించట్లేదు? పరిష్కరిస్తే గ్రీవెన్సీకి ఎందుకు వస్తారు? ఏలూరు కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వస్తారు? రావాల్సిన అవసరం ఉంది అది. సో ఫ్రెండ్స్, సమస్యలు ఎక్కువవుతున్నాయా తక్కువవుతున్నాయా? ఎక్కువవుతున్నాయి. పరిష్కరిస్తే తక్కువవుతాయి, పరిష్కరించట్లేదు కాబట్టి సమస్యలు ఎక్కువవుతున్నాయి. నేను కూడా పెట్టుకున్నా, కానీ ఉపయోగం లేదు. ఏం పనులు చేయట్లేదు అధికారులు. చేస్తే పంచాయతీ స్థాయిలో, మండల స్థాయిలో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరు పనులు చేయట్లా. మాది కూడా సమస్య ఉంది. నేను పెట్టి లెటర్ 3-4 నెలలు అయింది ఎంఆర్ఓ గారికి. మా పొలంలో ఒక అతను ఇల్లు కట్టుకున్నాడండి అని లెటర్ పెట్టి, అది కొంచెం కొలిపించండి, సర్వేర్కి అప్పచెప్పమని లెటర్ పెట్టాను నేను. ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదు, అది కొలిపించలేదు, రిప్లై ఇవ్వలేదు, సమాధానం ఇవ్వలేదు, సమస్యకు పరిష్కార మార్గం చేయలేదు. అది అలాగే పెండింగ్లో ఉంది. అది ప్రజా సమస్యలు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ప్రభుత్వాలు ఎంత బాగా పనిచేస్తున్నాయి అన్నది, అధికారులు ఎంత బాగా పనిచేస్తున్నారు అన్నది.